Chicken curry. వస్తున్నాయి వస్తున్నాయి గైస్. అదే.
Hi friends, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక recipe చూపిస్తున్నాను. ఫారం చికెన్ తోటి షేర్వా లాగా పెడుతున్నానండి. పులుసు, ఫారం చికెన్ తోటి పులుసు. ఫారం చికెన్ తోటి పులుసులాగా పెట్టుకుంటే మనకి నాటుకోడి తిన్నంత ఫీల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫారం చికెన్తో కూడా మనం నాటుకోడి ఎలా క్లీన్ చేసుకొని పసుపు వేసి కాలుస్తారో అలా క్లీన్ చేసి అలా chicken షాప్లో చేయిస్తారండి. సేమ్ మనకి అలాగే అనిపిస్తుంది, నాటుకోడి తిన్నట్టుగానే అనిపిస్తుంది. దానికి ఏమేమి కావాలి మసాలా అన్ని వీడియోలు చూపిస్తున్నాను, చూసి అలాగే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అల్లం, తెల్లగడ్డ, మిరియాలు, ధనియాలు, జీడిపప్పు, కొబ్బరి అన్నీ వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చెక్క మొగ్గ అన్నీ వేసి మసాలా దినుసులన్నీ వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకుంటే మనకు గ్రేవీకి బాగుంటుందండి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా మెత్తగా పేస్ట్ చేసుకోనండి. చాలా బాగుంటుందండి ఇది. షేర్వాలోకి కానీ, దోశలోకి కానీ, చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది కాంబినేషను. అట్లాగే ఇడ్లీలో కూడా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. నేను కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో అయితే ఇది మన మామూలు chicken లాగా ఊరికనే ఒక 10 నిమిషాలు ఉడికిపోద్ది మామూలు chicken అయితే. ఫారం చికెన్ చాలాసేపు పడుతుందండి. కుక్కర్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకుంటే బాగుంటుంది. నేను డైరెక్ట్గా మసాలా వేసేసి దాంట్లోనే కుక్ చేస్తున్నాను. కుక్కర్ పెట్టుకొని నూనె వేసుకొని ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ బాగా ఫ్రై అయినాక ఈ మసాలా అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా మటుకు బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన అసలు ఉండకూడదు. అలాగైతేనే కూర చాలా టేస్టీగా వస్తుంది. మనం మసాలా కానీ బాగా ఫ్రై అవ్వకపోతే నూనెలో ఆ మసాలా పచ్చి వాసన అనేది తగులుతూ తినలేమండి. ఏ chicken curry లో మటుకు ఖచ్చితంగా మసాలా ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుంది. టమాటా కూడా ఇలా మిక్సీకి వేసుకొని ప్యూరీలాగా చేసి వేసుకుంటే గ్రేవీకి మనకి కొంచెం చిక్కగా వస్తుందండి, ఎక్కువ వస్తుంది గ్రేవీ. బాగా ఫ్రై అయినాక దాంట్లో కొంచెం కారం వేసుకొని ఈ chicken అనేది దాంట్లో ఆ ఆయిల్లోనే ఆ మసాలాలో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఆ మసాలాలోనే ఉప్పు కారం అనేది ఆ పీసెస్కి బాగా పడుతుంది. తర్వాత మనం వాటర్ వేసుకోవాల్సిందే, వాటర్ వేసుకోవచ్చు. ముందుగా బాయిల్ చేసుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను టైం లేక త్వరగా చేసేసాను. ఇలాగా ముందుగా బాయిల్ చేసి పెట్టుకుంటే ఇంకా మనకి ముక్క సాఫ్ట్గా అనేది బాగుంటుంది.
నేను ముందుగా కుక్ చేసుకోలేదండి, టైం లేక. ఇలా మసాలా ఫ్రై చేసుకున్నాక ఇలా chicken వేసి కుక్ చేసుకున్నాను. ఇంకా మనకు వాటర్ ఎంత కావాలో అంత వేసుకొని విజిల్ పెట్టుకోవడమేనండి. స్లో మంట మీద ఒక 3-4 విజిల్స్ పెట్టుకున్నాను నేను. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనకు వాటర్ ఎంత కావాలో అంత వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకుంటే పొంగి కింద పోద్దండి. కొంచెం మనం పొంగకుండా ఉండేటట్టుగా వేసుకోండి. మనకు ఇంకా కావాలి, ఇంకా గ్రేవీగా చిక్కగా ఉందనుకుంటే మనం విజిల్ అయిపోయినాక చూసుకొని మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు వేసుకొని విజిల్ పెట్టుకోకుండా కొంచెం ఒక 5 నిమిషాలు అలా ఉడకబెట్టుకుంటే సరిపోద్దండి. మరీ ఎక్కువ నీళ్ళు వేసేసుకొని మళ్ళీ కుక్కర్ అంతా కింద పొద్దు చూడండి, నేను కరెక్ట్గా వేసుకున్నాను. కింద ఏమి రాలేదు, వాటరు నీట్గా ఉడికిపోయింది. మనకు వాటర్ కావాలంటే మళ్ళీ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ కుక్ చేసుకోవచ్చు. అంతేనండి curry. దీంట్లో కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర నా కాడ లేదు, నేను వేసుకోలేదు, ప్రజెంట్ లేదు నా కాడ ఆ రోజు. ఇంకా అంతేనండి. దోశలు వేసుకొని ఇంకా వేడివేడిగా దోశ chicken curry వేసుకొని తినేయవచ్చు. సూపర్ కాంబినేషను దోశ chicken curry. ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఇడ్లీలకు కూడా బాగుంటుంది. ట్రై చేయకుండా ఉండే వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ రోజు దోశలు కూడా చాలా టేస్టీగా వచ్చాయండి, చాలా బాగా వచ్చింది. దోశకి chicken curry కి ఆ రోజు సూపర్ ఉండింది, బాగా కుదిరిందండి. అంతే అండి ఈ వీడియో. మీకు కానీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ ఇవ్వండి. అంతే ఫ్రెండ్స్, బాయ్.